మన గార్డెన్లో ఒక జామకాయ దొరికింది. ఈ సంవత్సరానికి ఇదే మహాప్రసాదం అన్నమాట నాకు. చాలా చాలా పిందెలు పడ్డాయి, ఒక 10-15 పిందెల దాకా పడ్డాయి. కానీ అప్పుడిప్పుడు రాలిపోవడం అట్లా ఇట్లా అయినాయి. ఇప్పటి వరకు అయితే ఇది ఒక్కటి వచ్చింది. ఇది మనము ఇప్పుడు తినేద్దాం. ఇదిగో ఈ జామ చెట్టుకి ఇది ఒక కాయ వచ్చిందనమాట. ఈ సీజన్లో ఇది లాస్ట్ జామకాయ, ఇంకా లేవు. మన గార్డెన్లో harvest అంతా చేస్తున్నప్పుడు ఇది ఒక కాయ దొరికింది. ఈ కాయని ఇప్పుడు నేను తినేస్తాను. ఎంత బాగుంది చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది కదా. Thanks రా బంగారం, thanks రా బంగారం, ఒక కాయని ఇచ్చావు కదా. Okay bye. ఇలాగా మన గార్డెన్లో మనం అన్ని రకాల పండ్ల మొక్కలు అవన్నీ పెట్టుకుంటే ఏదో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకం పండు వస్తూ ఉంటుంది అనమాట. చెట్లను నమ్ముకుంటే మనల్ని ఎప్పుడు కూడా లాస్ చేయవు. మనం వాటిని పెంచితే పోషిస్తే అవి మనల్ని పెంచి పోషిస్తాయి అన్నమాట. ఇదైతే ప్రాక్టికల్గా నేను చూస్తున్న అనుభవిస్తున్న విషయము. అది మీరు కూడా పాటించండి కంపల్సరీగా, మీకు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.